సూర్యుడు ఒక్కరోజు తన దిశ మార్చుకుంటాడంటే నమ్మగలరా? ఆ రోజునుంచి భూమికి శక్తి పెరుగుతుంది. ఆరోగ్యం, ఆయుష్షు, తేజస్సు ప్రసాదించే అద్భుతమైన రోజే రథసప్తమి. రథసప్తమి అనేది మాఘమాసం శుక్లపక్ష సప్తమి నాడు జరుపుకునే అత్యంత పవిత్రమైన పండుగ. ఈ రోజు SuryaBhagavan ఉత్తర దిశగా ప్రయాణం ప్రారంభించిన రోజు అని శాస్త్రాలు చెబుతాయి. అందుకే దీనిని సూర్యజయంతి, మినీ మకర సంక్రాంతి అని కూడా అంటారు.
ఈ రోజు నుంచి సూర్యకిరణాలు భూమిపై మంచి శక్తిని ప్రసరిస్తాయి. ప్రకృతి పునరుజ్జీవన దశలోకి ప్రవేశిస్తుంది. మన శరీరంలో ఆరోగ్యం, ఉత్సాహం, శక్తి పెరుగుతాయి. అందుకే రథసప్తమిని ఆరోగ్య పండుగగా కూడా భావిస్తారు. పూర్వకాలంలో యశస్వి అనే రాజు ఉండేవాడు. అతనికి సంతానం లేకపోవడంతో తీవ్రంగా దుఃఖించేవాడు. ఒకరోజు మహర్షులు అతనికిలా చెప్పారు: మాఘ శుక్ల సప్తమినాడు సూర్యభగవానుణ్ణి భక్తితో పూజించు, సూర్యునికి అర్ఘ్యం సమర్పించు. రాజు అదేవిధంగా రథసప్తమి రోజు సూర్యపూజ చేశాడు. దాని ఫలితంగా అతనికి సంతానం లభించింది మరియు రాజ్యానికి క్షేమం కలిగింది. అప్పట్నుంచి ఈ రోజును సూర్యారాధనకు అత్యంత శుభదినంగా భావిస్తున్నారు.
SuryaBhagavan 7 గుర్రాలతో కూడిన రథంపై ప్రయాణిస్తాడు. ఈ 7 గుర్రాలు సూచించేది 7 రోజులు, 7 రంగులు, 7 చక్రాలు, శరీర శక్తి కేంద్రాలు. అంటే సూర్యుడు మన జీవనచక్రాన్ని నడిపే శక్తి. రథసప్తమి రోజున ఉదయం సూర్యోదయానికి ముందే లేవాలి. సూర్యునికి నీటితో అర్ఘ్యం ఇవ్వాలి. తలపై 7 ఆకులు పెట్టుకుని స్నానం చేయడం. అరటి, రావి, తులసి మొదలైనవి ప్రాంతానుసారం. ఇది శరీరానికి శక్తినిస్తుంది. ఓం సూర్యాయ నమః, ఓం ఆదిత్యాయ నమః సూర్యమంత్రాలను జపించాలి. అన్నదానం, వస్త్రదానం, గోదానం శక్తి ఉంటే ఇవ్వాలి. SuryaBhagavan ఉడి అనుగ్రహంతో ఆరోగ్యం మెరుగుపడుతుంది. చర్మ సంబంధిత సమస్యలు తగ్గుతాయి. ఆయుష్షు పెరుగుతుంది. గ్రహ దోషాలు తగ్గుతాయి. సూర్యులు రోజూ ఉదయిస్తాడు, కాని ప్రతిరోజూ మనకొక కొత్త అవకాశమిస్తాడు. రథసప్తమి మనకు నేర్పేది ప్రతిరోజూ కొత్త శక్తితో జీవితాన్ని మొదలుపెట్టాలి. మనోబలం, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఈ రథసప్తమి రోజున SuryaBhagavan ఉడు మీ జీవితంలో ఆరోగ్యం, తేజస్సు, విజయం ప్రసాదించాలని మనసారా ప్రార్థిద్దాం. జై సూర్యదేవాయ నమః. శుభ రథసప్తమి.